న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. పాక్ ఎంపీకి కేజ్రీవాల్ చురక. ఉమ్మడి రాజధాని గడువును పొడిగించవచ్చు లక్ష్మీనారాయణ. ఎన్నికల కౌంటింగ్ రోజున ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడానికి అనుమతులు లేవు. నటి హేమకు నోటీసులు. భారతదేశ సార్వత్రిక ఎన్నికలు దేశ అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చిన పాకిస్తాన్ ఎంపీ ఫహద్ హుస్సేన్కు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తనదైన శైలిలో సమాధానమిచ్చారు. మా వ్యవహారాల్లో తలదూర్చకుండా మీ దేశం సంగతి చూసుకున్నట్టు ఘాటుగా బదులిచ్చారు. మీ దేశ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం, ముందు దాన్ని చక్కదిద్దుకోండని కేజ్రీవాల్ ట్వీట్ చేశారు. తిరువనంతపురంలో ఉద్రిక్తత. కేరళ రాజధాని తిరువనంతపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. నగరంలో డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధికి స్థానిక మున్సిపాలిటీ సరైన చర్యలు తీసుకోలేదని బీజేపీ నేతలు మండిపడ్డారు. ఈ క్రమంలో మున్సిపాలిటీ భవనాన్ని కాషాయ నేతలు చుట్టుముట్టారు. వారిని చెదరగొట్టేందుకు పోలీసులు జలఫిరంగులు ఉపయోగించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
మరో వారం రోజుల్లో ఉమ్మడి రాజధాని గడువు ముగియనుండగా సీబీఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ చేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు హైదరాబాద్ నగరం 10 ఏళ్లు ఉమ్మడి రాజధాని ఉంది. ప్రస్తుతం కాలపరిమితి ముగిస్తుండగా ఏపీకి రాజధాని లేదు. ఈ క్రమంలో రాష్ట్రపతి హైదరాబాద్ను మరో 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచేలా ఆర్డినెన్స్ జారీ చేయడాన్ని పరిశీలిస్తారని ట్వీట్ చేశారు. బెంగళూరు రేవు పార్టీ కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఈ కేసులో నటి హేమతో పాటు 86 మందికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 27న బెంగళూరు సీసీబీ ముందు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. డ్రగ్స్ కేసులో డ్రగ్స్ టెస్టులో పాజిటివ్ వచ్చిన 86 మందిని ప్రశ్నించనున్నారు. రేవు పార్టీలో డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయన్న దానిపై పోలీసులు ఆరా తీయనున్నట్లు సమాచారం. దళిత మహిళకు న్యాయం చేయాలి గుర్రాల సుదర్శన్. అమాయకులను టార్గెట్ చేసి డబ్బులు వసూలు చేస్తూ మోసం చేయడం చాలా దారుణం, దురదృష్టకరం. దీనిపైన దళిత నాయకుడు, ఉద్యమకారుడు గుర్రాల సుదర్శన్ శనివారం స్పందించి ప్రకటనలో ఖండిస్తున్నట్లు తెలియజేశారు. బూర్గంపాడు మండలం సారపాకలో పార్టీ నాయకుడు దళిత మహిళలకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని మోసం చేయడం చాలా దురదృష్టకరం. ఇది పార్టీ తరఫున దళిత నాయకుడిగా, ఉద్యమ నేతగా ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎవరో ఒకరు ఇలాంటి మోసాలు చేయడం పార్టీకి చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతుందని, అటువంటి వారిని గుర్తించి పార్టీ నుంచి తొలగించి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. దళిత మహిళలకు దళిత నాయకుడిగా నేను అండగా ఉంటాను, ఆమెకు న్యాయం జరిగేంత వరకు మా మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
చెప్పి డబ్బులు తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. పార్టీకి అన్యాయం జరుగుతుంది. ఇలాంటి వసూలు చేసే వాళ్ళని పార్టీ వెంటనే గుర్తించి వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని, పార్టీ నుంచి వైదొలిగిస్తేనే పార్టీకి ఇలాంటి మోసాలు జరగకుండా మళ్ళీ ఒకసారి జిల్లా పార్టీకి వినయంగా తెలియజేస్తున్నాం. జిల్లా పార్టీ దీన్ని ఖండించి అతని మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ పైసలు వాళ్ళకి ఇప్పించాలని కోరుతూ మేము ఒక దళిత నాయకుడిగా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఒక దళిత మహిళకు అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. ఇంకోసారి ఎప్పుడు ఇలాంటి రిపీట్ కాకుండా వెంటనే దీన్ని సరిదిద్దుకోవాలని కోరుతూ మేము తెలంగాణ ఉద్యమకారులుగా, దళిత నాయకుడిగా మేము దీన్ని ఖండిస్తున్నాం.
దుమ్ముగూడెం మండలంలో నందులు చిలక గ్రామానికి చెందిన ఇసుక ర్యాంపుకు డబ్ల్యూ రేగివెల్లి ఊరు వెనుక పడమర వైపు ఉన్న దళితులు ఊరు కానుకొని ఉన్న ఒక ప్రభుత్వ గుట్టను ఎటువంటి అనుమతులు లేకుండా రేగిపల్లి ఊరు ఆనుకొని గోదావరి రోడ్డు నుంచి కిలోమీటర్ వరకు గుట్టను తవ్వి కిలోమీటర్ వరకు రోడ్డు నిర్మించారు. ఎటువంటి అనుమతులు లేని ఈ గుట్ట కోరిని నిలుపుదల చేయాలని panchayat mining irrigation revenue permission లేకుండా తవ్విన జేసీబీని ఎత్తుకెళ్లి లారీ టిప్పర్లను సీజ్ చేయాలని అధికారులని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. సిపిఐ ఎంఎల్ వాసులైన దుమ్ముగూడెం మండల కార్యదర్శి సాయన్న డబ్ల్యూ రేగవెల్లి గ్రామానికి ఇన్ని సంవత్సరాల కాలంలో దుమ్ముగూడెం తహసీల్దార్ ఒక 10 టక్కుల ఇంటి ముందు నీరు ఆగకుండా పోసుకుంటామంటే పర్మిషన్ కావాలని అడిగి తహసీల్దార్ ప్రైవేట్ కాంట్రాక్టర్కి ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. ఈ గ్రామానికి గ్రావెల్ అవసరం ఉంటే ఉపయోగించుకోవడానికి ఉండాలని, ఎప్పటికైనా గ్రామానికి అందుబాటులో ఉన్న గుట్ట గ్రావెల్ని నడిగోదాట్లో పోయొద్దని, ప్రజలకు ఉపయోగించుకోవడానికి ఉంచాలని డిమాండ్ చేశారు. ఇట్లు సిపిఐ ఎంఎల్ వాసులైన దుమ్ముగూడెం మండల కార్యదర్శి సాయన్న.
ఉందని చెప్పానో లేకపోతే నీళ్ళు ఆగుతున్నాయనో ఏమన్నా ఒక 4 ట్రక్కులు కానీ 2 ట్రక్కులు పోసుకుందామంటే మరి ఈ ప్రభుత్వ అధికారులు పర్మిషన్ ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ దళిత గ్రామంలో ఉన్నటువంటి ఈ గుట్టను మొత్తాన్ని కూడా మరి ప్రైవేట్ కాంట్రాక్టర్లకి అమ్ముకున్నటువంటి వేనం మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ మనం కోరి దగ్గరే ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితి మరి ఇది సరైనది కాదు. ఇది ఎందుకంటే ఇది ప్రభుత్వ భూమి అయినప్పుడు కూడా వీళ్ళు మరి పర్మిషన్ ఇవ్వటం అనేటటువంటిది సరైనది కాదు. మరి సిపిఎంఎల్ మాస్ లైన్ డివిజన్ కార్యదర్శి అయినటువంటి కొండాచరణు నిన్న ప్రభుత్వ అధికారులకి తహసీల్దార్కి ఫోన్ చేస్తే మేము 2 టక్కులే తోలుకోమని చెప్పామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మరి 2 టక్కులు అన్నది 200 టక్కులు అయింది. ఇవాళ దానికి సమాధానం మరి దుమ్ముగూడెం తహసీల్దార్ గారు చెప్పాలని చెప్పేసి అని వెంటనే ఈ కోరిని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఉన్నటువంటి దళిత కుటుంబాలకి వాళ్ళకి వాకిళ్ళల్లా ఇంటికి చదును చేసుకోవడం కోసం ఉపయోగించాలి తప్ప ఇట్లా కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టొద్దని చెప్పేసి అని మేము సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే దీన్ని ఇక్కడ తవ్వకాలను ఆఫ్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మరి మైనింగ్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా మరి తహసీల్దార్ గారు మరి క్లియరెన్స్ లెటరు మరి నో అబ్జెక్షన్ లెటర్ ఇవ్వకుండా ఇక్కడ తీయటం అనేటటువంటిది సరైనది కాదు. తీస్తా ఉన్నప్పుడు కూడా మరి తహసీల్దార్ గారు మరి చోద్యం చూస్తా ఉన్నాడంటే దానికి మరి అర్థం చాలా ఉంది. దాన్ని ఉద్దేశించి దాన్ని ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి గ్రామానికి మరి న్యాయం చేయాలని చెప్పంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గ్రామాలు ఉందో ఇక్కడ గ్రామానికి ఉపయోగించుకోవడానికే దీన్ని వాడుకోవాలని చెప్పేసి అని వాళ్ళకే పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అని మేము సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది మరి ప్రైవేట్ కాంట్రాక్టర్కి కట్టబెట్టడాన్ని మేము ఖండిస్తా ఉన్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండల పుట్టతో గ్రామంలో ఉన్న ఆదివాసీ గిరిజనులు సాంప్రదాయబద్ధంగా అనేక సంవత్సరాల నుంచి వస్తున్న ఆచరణ కొనసాగిస్తూ భూమి పండుగను జరుపుకోవడం జరిగింది. ఈ పండుగ వ్యవసాయ సీజన్లో ప్రతి ఒక్క కుటుంబం బాగుండాలని, వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు అలాగే వారు వేసుకున్నటువంటి పంటలు సుభిక్షంగా ఉండాలని, ప్రతి ఒక్క రైతు అప్పుల పాలు కాకుండా లాభాలను ఆశించి ఎల్లకాలం ఉండాలని ఈ భూమి పండుగను జరుపుకుంటున్నారు. ఈ పండుగ జరుపుకున్న తరుణంలో ఆ దేవుని ఆశీస్సులు చల్లగా ఉండాలని, ఆ దేవుని దగ్గర ఉన్నటువంటి దేవుని ఆశీస్సులు ఇచ్చినటువంటి విత్తనాలు భూమిలో ఆ విత్తనాలతో కలిపి విత్తనాలు వేస్తారు అనేసి పుట్టతో గ్రామ పెద్దలు కోరుకుంటున్నారు.
భూమి పండగ అంటే ఈ యొక్క విత్తనం వేయటానికి ఈ యొక్క పండగ చేసినప్పుడు మేము ఒక పత్తి వేయటం కానీ మొక్కజొన్న వేయటం కానీ ఆ యొక్క పంట గురించి ఈ యొక్క భూమి పండుగ చేయటం జరుగుతుంది. ఈ యొక్క భూమి పండుగ అంటే ఆడవాళ్ళతోటి, మగవాళ్ళు, పిల్ల జల్లలతోటి మగవాళ్ళని ఈ యొక్క పండగకి అడవికి తోలుతాం. అడవికి పంపించి ముత్యాలమ్మ తల్లి కొబ్బరికాయ కొట్టి వాళ్ళ బోనాలు, విళ్ళ బోనాలు, తర్వాత గొడ్డల్లో, తర్వాత గుండేర్లు, తర్వాత ఇవన్నీ పట్టుకొని ఈ యొక్క మనుషుల్ని అడవికి తోలుతాం. అడవి కంటే వేటాడి ఒక అడవి జంతువు అన్నది మా ఆచారం ప్రకారం ఏదో ఒకటి ఆదివాస గిరిజన సంఘం గురించి, ఆదివాస సంప్రదాయం గురించి అడవి జంతువు ఒకటి తెస్తే మా సంప్రదాయ ప్రకారము అడవి జంతువు తెచ్చాక మళ్ళా గుడి చుట్టూ తిరిగిపోయి ఒక ఊరి దగ్గర ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభం దగ్గర మేము ఈ అడవికి తెచ్చిన జంతువులన్నీ ఆ యొక్క పందిరి వేస్తాం. అక్కడ ఆ పందిరి కాడ వేసి ఆ యొక్క స్తంభాన్ని పూజిస్తాం. పూజ చేసి ఆ యొక్క స్తంభం కాడ ఒక ఒక గోతి గుంట అన్నది తవ్వుతాం. తవ్వించి దాదాపు ఒక 2 మీటర్, ఒక 2.5 అడుగుల లోతును తవ్వుతాం. 2.5 అడుగుల లోతును తవ్వి ఈ యొక్క అడవికి పోయిన తెచ్చిన సామాన్లు ఆ యొక్క పందిరి మీద పెడతాం. పందిరి మీద పెట్టి ఆచారం ప్రకారము ఒక నాటు పందిని తీసుకుంటాం. దాదాపు ఒక నాటు పంది దాదాపు 40-50 వేలు అయింది. ఆ 40-50 వేలు ఆ యొక్క పందిని అక్కడ పూజ చేసి ఊరు మొత్తం.
తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించండి. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ తమ మొదటి ప్రాధాన్యత ఓటును కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు వేయాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు పందిరి నాగిరెడ్డి అన్నారు. మండలంలో భరాగత్గూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఓరుగంటి రవి ఆధ్వర్యంలో తీన్మార్ మల్లన్న గెలుపు ఆకాంక్షిస్తూ అఖిలపక్షం సమావేశం నిర్వహించారు. ఈ నెల 27న జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎలక్షన్లో మద్దతుగా నిలవాలని తదితరులు కోరుతున్నారు.
రెండోది, బీఆర్ఎస్ కూడా దానికి తీసిపోయిందేం కాదు. ఈడ గత 10 సంవత్సరాల సంది అధికారంలో ఉంటూ ఇవాళ వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళకి మాట్లాడేటటువంటి అర్హత ఉన్నదా లేదా అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి. 10 సంవత్సరాల వాళ్ళ అధికారంలో వాళ్ళు ఇచ్చిన హామీలు డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, 3 ఎకరాల భూమి కావచ్చు, ఇంటికో ఉద్యోగం కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఆ ప్రాజెక్టులలో ఇవాళ లక్షల కోట్ల రూపాయల అవినీతి కావచ్చు, వాళ్ళని ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకోకపోగా చిల్లర మాటలు మాట్లాడేటువంటి పరిస్థితికి దిగజారింది. మూడోది, కాంగ్రెస్ పార్టీ మన మిత్రుడు సిపిఐ నాయకులు ప్రభాకర్ గారు చెప్పినట్టుగా.
పాక్ ఎంపీకి కేజ్రీవాల్ చురక. ఉమ్మడి రాజధాని గడువును పొడిగించవచ్చు లక్ష్మీనారాయణ. ఎన్నికల కౌంటింగ్ రోజున ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడానికి అనుమతులు లేవు. నటి హేమకు నోటీసులు. ఇవి బులెటిన్ విశేషాలు.